నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటికే ప్రపంచంలో రెండు యుద్ధాలు నడుస్తున్నాయి. ఒకటి రష్యా ఉక్రెయిన్ మధ్య నడుస్తోంది, ఇంకొకటి ఇజ్రాయెల్ హమాస్ మధ్య, అలాగే ఇప్పుడు iran కూడా తోడైంది. రెండు యుద్ధాలు నడుస్తున్నాయి, సుదీర్ఘ యుద్ధాలు. ఇప్పుడు మరొక రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అదే ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. ఈ ఉత్తర కొరియా దక్షిణ కొరియా మధ్య ఎప్పటి నుంచో శత్రుత్వం ఉంది. తాజాగా అది మరొకసారి భగ్గుమన్నట్టుగా కనిపిస్తోంది. దానికి మనం బలాన్ని చేకూర్చేవే north korea అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తాజా స్టేట్మెంట్. మాపై గనక అమెరికా south korea కలిసి దాడి చేస్తే మాత్రం మేము అణ్వాయుధాల్ని ప్రయోగిస్తామంటూ కిమ్ జోంగ్ ఉన్ తాజాగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికంటే ముందు south korea అధ్యక్షుడు కూడా మాపై అణ్వాయుధాల్ని ప్రయోగిస్తే అదే నార్త్ కొరియాలో అతని కిమ్ జోంగ్ ఉన్కు లాస్ట్ డే అవుతుందంటూ కూడా అతను కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో రష్యా వచ్చి నార్త్ కొరియాకి అండగా ఉంటుంది, south కొరియాకి అమెరికా బ్యాకప్గా ఉన్నట్టు కనిపిస్తుంది, మద్దతుగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎంతో కాలంగా వైరం ఉన్నప్పటికీ ఇప్పుడు రెండు యుద్ధాలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరొక ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగేటువంటి అవకాశం ఏ మేరకు ఉంది? దీని గురించి మనం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు. పరమేశ్వర్ గారు నమస్తే.
నమస్కారం అండి రాజు గారు.
నమస్తే. ఇది మనందరికీ, ఇది మన ప్రేక్షకులందరికీ తెలిసినటువంటి విషయమే. నార్త్ కొరియాకి south కొరియాకి మధ్య పచ్చగడ్డ వేస్తే భగ్గుమంటుంది అనేటువంటి విషయం. తాజాగా ఈ రెండు దేశాల అధ్యక్షుల స్టేట్మెంట్స్ని మనం ఎలా డీకోడ్ చేసుకోవచ్చు? మీ what you say?
అయితే ఈసారి ఫర్ ఎ చేంజ్ ఈసారి south Korea లీడర్ దగ్గర నుంచి ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చిందండి. ఏంటంటే వాళ్ళు ఫస్ట్ అన్నారు, మేము నార్త్ కొరియాకి తగ్గట్టు మేము జవాబు చెప్పగలము అని. అంటే ఇది లాంగ్ స్టాండింగ్ ఒకటి ఇదవుతుంది. ఒక చిన్న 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 ఘట్టాలు జరుగుతున్నాయి. అంటే north korea నుంచి హ్యూమన్ ఎక్స్క్రీటా ఉన్న బెలూన్స్ ల్యాండ్ చేయడము, చెత్త ఉన్న బెలూన్స్ ల్యాండ్ చేయడము, south కొరియాలో పంపించడం, ఇవన్నీ చేస్తూనే ఉంది north korea పోయిన 3 నెలల నుంచి 4 నెలల నుంచి.
ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటి? చెత్తున్న బెలూన్స్
ఏం లేదు, చెత్త ఇంకా హ్యూమన్ ఎక్స్క్రీట్ ఉన్నవి బెలూన్స్ వేశారు. ఏం లేదండి, క్రియేటింగ్ అన్రెస్ట్ అంతే, అంతకన్నా ఏం లేదు.
అంతే.
మేమేమైనా చేయగలుగుతాం మీతోటి అన్న ఒక మెసేజ్ ఇవ్వడానికి అంతే. అయితే దానిలో దాంతో ఒక చిన్న జవాబుగా యూన్ సోక్ యోల్ ఎవరైతే ఉన్నారో ఆయన South Korean president, ఆ మెసేజ్ ఇచ్చారు, మేము ఇచ్చారు.
president.
దాని తర్వాత మిలిటరీ మైట్ ఉన్న ఇవి ఒక పరేడ్ అయింది. దానిలో హ్యున్మో మిసైల్ వాళ్ళది హ్యున్మో సిరీస్ ఆఫ్ మిసైల్స్ మీరు చూసారంటే ఆల్మోస్ట్ 1984లో I think Hyunmoo 1 first missile launch అయింది. If I'm not mistake date maybe కొంచెం ఇటు అటు అవ్వచ్చు, కానీ హ్యున్మో సిరీస్ 1 మిసైల్ వాళ్ళది 1984లోనో 1980లోనో లాంచ్ అయిందండి.
ఓకే,
అది అప్పటి నుంచి దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ 84 మేబీ ఇంకా ముందర కూడా అయ్యి ఉండొచ్చు, I may be wrong also, కొంచెం లేటర్ కూడా అయ్యి ఉండొచ్చు, బట్ 80s surely 80s సిరీస్లో స్టార్ట్ అయింది.
series లాగా.
దాని తర్వాత మీకు 2A 2B 2C అనుకుంటూ తర్వాత 3D 3A 3B 3C 3D 4 4.4 అని ఇప్పుడు 5 సిరీస్ మిసైల్ దాకా డెవలప్ చేశారు. అయితే ఇప్పటిదాకా అయిన సిరీస్ మిసైల్స్లో హ్యున్మూ 5 మిసైల్ని షోకేస్ చేయడం అనేది సౌత్ కొరియా ఫస్ట్ టైం చేసింది. అండ్ హ్యున్మూ 5 ఈ సిరీస్లో హ్యున్మూ 5 మిసైల్ ఒక్కటి మాత్రమే ఇంటర్మీడియట్ రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్, అంటే 3000 కిలోమీటర్లు దాటి వెళ్ళాలంటే, అంటే సౌత్ కొరియాలో ఎక్కడి నుంచి కొట్టినా నార్త్ కొరియాలో ఎటువంటి టార్గెట్ అయినా హ్యున్మూ 5 మిసైల్ రీచ్ అవుతుంది.
బా, ఎనీ పాయింట్, any point.
Any point నుంచి ఎనీ పాయింట్ రీచ్ అవుతుంది హ్యున్మూ 5 మిసైల్.
దీని ప్రత్యేకత ఏంటంటే ఎస్పెషల్లీ అండర్ గ్రౌండ్ బంకర్స్ని అటాక్ చేయడానికి ఎక్కువగా వాడతారని చెప్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
అది ఏంటి?
ఏంటంటే 36 టన్స్ వెయిట్ ఉన్న మిసైల్ అది, అండ్ 8000 kg payload తీసుకెళ్ళగలుగుతుంది, which means underground bunkers. ఇప్పుడు ఈ హసన్ నస్రల్లాని చంపిన మిసైల్స్ ఎట్లాంటివి ఉన్నాయో అలాంటి ఓ 10 మిసైల్స్ ఆల్మోస్ట్ కలిపితే ఒక మిసైల్ అయ్యేటట్టండి హ్యున్మూ 5. సో that's monster అంటారు దాన్ని.
అంటే Monster missile.
Yes yes yes, చాలా పెద్ద మిసైల్ అది, చాలా స్ట్రాంగ్ మిసైల్ అది. దాన్ని షోకేస్ చేసి దీన్ని కూడా మేము వాడడానికి వెనకాడడం అన్నట్టు ఒక చిన్న మెసేజ్ ఇచ్చారు. దాంతోపాటు ఏంటంటే B-1 bomber America హెల్ప్తో తీసుకున్న America technology, American bomber B-1 bomber వాటిని కూడా ఫస్ట్ టైం షోకేస్ చేశారు సౌత్ కొరియా వాళ్ళ మిలిటరీ మైట్లో. అది కొంచెం ప్రొవోకేటివ్ స్టెప్గా తీసుకున్నాడు ఆయన Kim Jong Un. Kim Jong Un జనరల్గా హిట్లర్ మనస్తత్వం, హిట్లర్ ముసోలిని మనస్తత్వం ఉన్న మనిషి అని అందరికీ తెలిసిందే అది.
అవును.
సో అది హ్యూజ్లీ ఈగోయిస్టిక్. సో అది చూసి ఆయన కిమ్ జాంగ్ ఉన్ కూడా నీ సంగతి ఇలా ఉందా అని వాళ్ళు ఒక మెసేజ్ ఇచ్చారు. అయితే north korea దగ్గర మిసైల్ టెక్నాలజీ ఉంది అనేది కూడా మనకి 90s నుంచి తెలిసిందే. 90s నుంచి డర్టీ బాంబ్ తయారు చేయడానికి వాళ్ళు పాకిస్తాన్ దగ్గర నుంచి 1995లోనో 1996లోనో బేనజీర్ భుట్టో గారు వెళ్ళారు పాకిస్తాన్కి. వెళ్ళి వాళ్ళ మిసైల్ టెక్నాలజీ, రోడియో మిసైల్, ఒక మిసైల్ ఉందండి, ఆ పేరు నేను I think rodeo missile అనే ఉన్నట్టుంది. వాళ్ళ ఆ మిసైల్ టెక్నాలజీ ఆవిడ ప్యూర్ క్యాష్ ట్రాన్సాక్షన్ ఆవిడే చెప్పింది అప్పుడు వెళ్ళొచ్చినప్పుడు, ఇది ప్యూర్ క్యాష్ ట్రాన్సాక్షన్, నేను టెక్నాలజీ తీసుకున్నాను, వాళ్ళు పైసలు ఇచ్చారు, నా పైసలు ఇచ్చాను, టెక్నాలజీ తీసుకున్నానని చెప్పి వాళ్ళు రోడాంగ్ మిసైల్ అంటారు, correct, now I remember it, Rodong missile technology తీసుకొచ్చారు. టెక్నాలజీ పైసలు ఇచ్చి తీసుకొచ్చి దాని తర్వాత వాళ్ళు గౌరీ అనే ఒక సిరీస్ ఆఫ్ మిసైల్స్ తయారు చేయడం మొదలెట్టారు. ఇన్ఫాక్ట్ వాళ్ళ న్యూక్లియర్ టెస్ట్ లో కూడా వాళ్ళు వాడింది ఈ గౌరీ మిసైల్. ఆ గౌరీ మిసైల్ ఏంటి, basically it's exact replica of the North Korean Rodong missile అని చెప్పి అంటారు. అప్పటి నుంచే ఏక్యూ ఖాన్ వాళ్ళ nuclear father of nuclear bomb అయితే ఎవరైతే ఉన్నారో ఆయన కోవిడ్ వచ్చి పోయారు 2021లో కోవిడ్ వచ్చి పోయారు, పాకిస్తాన్ న్యూక్లియర్ సైంటిస్ట్. ఆయన 13 సార్లు 14 సార్లు north korea వెళ్ళి రిపీటెడ్గా న్యూక్లియర్ నోహౌ అంటే యురేనియం ఎన్రిచ్మెంట్ ఎట్లా చేయాలి, యురేనియం స్టెబిలిటీ ఎట్లా తీసుకురావాలి, ఆ బాంబ్ ఎట్లా తయారు చేయాలి, న్యూక్లియర్ బాంబ్ ఎట్లా తయారు చేయాలి అనేది టెక్నాలజికల్ నోహౌ In return to missiles, hard missiles or money అనేది క్లియర్గా వెళ్ళి ఇచ్చొచ్చారనేది వరల్డ్ నోన్ ఫ్యాక్ట్. అయితే క్లింటన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళని ట్రాక్ చేయడము, ఆయన ఫ్లైట్స్ ట్రాక్ చేయడము అని జరిగినప్పుడు ఈ రిపోర్ట్స్ అన్ని వచ్చాయి, చాలా క్లియర్గా వచ్చాయి. అయితే దాని తర్వాత వచ్చిన రిపోర్ట్లోనే ఈ గౌరీ అనే మిసైల్ ఏదైతే ఉందో, 900 మైల్స్ రేంజ్ ఉన్న ఇంటర్మీడియట్ రేంజ్ మిసైల్ వాళ్ళు తయారు చేసింది రేంజ్ ఏదో ఉందో, అది కూడా వాళ్ళు టెక్నాలజీ చెక్ చేస్తే అది క్లియర్గా నార్త్ కొరియన్ రోడాంగ్ మిసైల్కి రెప్లికా అని తెలిసింది. ఇటు వచ్చేప్పుడు క్లింటన్ అడ్మినిస్ట్రేషన్ టాక్టికల్గా ఇండియాని పాకిస్తాన్ని బ్యాలెన్స్ చేస్తున్న తరుణంలో ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉంది. కానీ దాని తర్వాత పైకి వచ్చినప్పుడు ఆంక్షలు విధించడము, న్యూక్లియర్ టెస్ట్ రెజీమ్ ఇంప్లిమెంట్ చేయడము, ఆంక్షలు విధించడము, North Korean missile program basically take off చేయకుండా చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. ఓవర్ నార్త్ కొరియాని కంట్రోల్ చేయడం చాలా కష్టం కాబట్టి ఇట్లాంటి రోగ్ స్టేట్స్, పాకిస్తాన్, లెబనాన్ అట్లాంటి రోగ్ స్టేట్స్ చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు టెక్నాలజీ కొనుక్కోవడము, వాళ్ళు న్యూక్లియర్ ప్రోగ్రామ్లో ఇన్వెస్ట్ చేయడం జరిగిందని కూడా మనకి క్లియర్గా ఉన్న రిపోర్ట్స్ అండి.
అయితే ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఈ కేవలం డైలాగ్ వారికి పరిమితం అవుతుందా, లేకపోతే ఈ మిలిటరీ పెరేడ్ జరపడం కానీ, ఈ ఒకరికొకరు ఈ డైలాగ్ వార్ ఇంకేమైనా ముందుకెళ్తే యాక్షన్లోకి దిగేటువంటి అవకాశం ఉందా? ఇక్కడతో ప్రస్తుతానికి ఆగుతుందా మీ అంచనా మేరకు?
ప్రెసెంట్ స్టేటస్ చూస్తే అండ్ హిస్టారికల్ పర్స్పెక్టివ్ చూస్తే సౌత్ కొరియాకి ఒక హిస్టరీ ఉందండి. South Korea has got a history of matured and progressive leaders. అంటే వాళ్ళు డెవలప్మెంట్ ఓరియంటెడ్ లీడర్స్, కానీ వాళ్ళు యుద్ధాల కోసం, నాశనం కోసం ఆలోచించే లీడర్స్ కాదు అని ఒక హిస్టరీ ఉంది.
పోయేవాళ్ళు కాదు.
ఎటొచ్చి ఏంటంటే వాళ్ళ influence is limited to how North Korea reacts to any kind of activity. So North Korea ఒక దుడుకు స్టెప్ తీసుకుందంటే వాళ్ళు రెస్పాండ్ చేయకుండా అయితే ఉండలేరు. సో ప్రెడిక్ట్ చేయడం కష్టమైనా కూడా as of now I don't see a threat of war అండి. If you ఫ్రాంక్గా అడిగితే I don't see a threat of war. But having said that, మనము israel hamas conflict కూడా అవుతుంది అనుకోలేదు, రష్యా యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ కూడా అవుతుంది అనుకోలేదు.
అదే ఇప్పుడు మీరు అన్నట్టుగా కిమ్ జోంగ్ ఉన్కి కొంచెం తక్కువ ఉందని చెప్తారు.
చాలా.
చాలా కొంచెం కాదు, చాలా తక్కువ ఉందని చెప్తారు. అతనికి ప్రజలు ఆకలితో అల్లాడిపోయినా పర్లేదు కానీ మాకు న్యూక్లియర్ వెపన్స్ కావాలంటారు.
కరెక్ట్.
దానికోసం ఇప్పటికి కూడా చేస్తున్నట్టు, ఇప్పటికీ చాలా ప్రయోగాలు కూడా చేస్తున్నట్టుగా ఉన్నారు. సరే, బలాబలాలు కంపేర్ చేసుకుంటే కనుక ఆయుధ నిల్వలు కానీ, ఆర్థిక వనరులు కానీ, లేకపోతే సైనిక బలం కానీ కంపేర్ చేసుకుంటే South Korea versus North Korea, which is looking stronger?
One thing మనకి క్లియర్గా రిపోర్ట్స్ ఏంటంటే north Korea బలాబలాలు ఏంటనేవి అవన్నీ రిపోర్ట్స్ ఉన్నాయి కానీ కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ అంటూ లేవు. ఇవన్నీ ఏంటంటే స్పైస్, వెస్టర్న్ స్పైస్ ఇచ్చిన రిపోర్ట్ మాత్రమే. దాన్ని ఎంతవరకు కన్ఫర్మ్డ్, ఎంతవరకు అవి నిజమైన రిపోర్ట్స్ అనేది మనకి తెలీదు.
తెలీదు,
ఇంటర్నేషనల్ ఇది కూడా ప్రచారంలో ఉంది.
ప్రచారంలో ఉందంతే.
అదొకటి. గ్లోబల్ ఫైర్ పవర్ రివ్యూస్ ఏవైతే జరుగుతాయో టాప్ 50 నేషన్స్లో మాత్రం north korea ఉంది. బట్ వాళ్ళ ఎగ్జాక్ట్ మైట్ ఏంటి, వాళ్ళ ఎక్స్టెంట్ ఏంటి, కొరియన్ పీపుల్స్ ఆర్మీది ఎక్స్టెంట్ ఏంటి, వాళ్ళ కేపబిలిటీ ఏంటి అనేది, ఎందుకంటే one thing you have to very clearly see is వాళ్ళు క్లెయిమ్ చేయడం తప్ప ఇప్పటిదాకా వాళ్ళు యుద్ధాలు చేసేదంటూ లేదు.
North Korea
North Korea యుద్ధంలో పార్టిసిపేట్ చేసి as a nation, as Kim Jong Un's North Korea వాళ్ళు యుద్ధంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ మైట్ చూపించింది, వాళ్ళ ఎయిర్ మైట్ లేకపోతే గ్రౌండ్ మైట్ చూపించింది లేదు. కాబట్టి these are all వాళ్ళు mostly their technologies developed through communist bloc హెల్ప్తో develop చేసిన వెపన్స్ అండ్ కమ్యూనిస్ట్ బ్లాక్ హెల్ప్తో తయారు చేసిన టెక్నాలజీయే కాబట్టి అక్కడి నుంచి బారో టెక్నాలజీనే కానీ దాన్ని యూజ్ చేయగలిగిన, దాంతో ఫైట్ చేయగలిగినంత కేపబిలిటీ ఉన్న గ్రౌండ్ ఫోర్సెస్ ఉన్నాయా లేదా అనేది వాళ్ళకి మనకి తెలియని ఫ్యాక్ట్ అది.
ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియకపోవచ్చు,
ఎగ్జాక్ట్ లేవు వాళ్ళవి 5 అంటే జనరల్ హై లెవెల్ ఆర్గనైజేషన్ తెలుసు వాళ్ళకి. కొరియన్ పీపుల్స్ ఆర్మీలో 5 బ్రాంచెస్ ఉన్నాయి. అవి బేసిక్
బట్ అణ్వాయుధాలు ఉన్న మాట వాస్తవమే కదా, న్యూక్లియర్ వెపన్స్ అయితే ఉన్నాయి కదా.
న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. కానీ ఒకటి ఏంటంటే న్యూక్లియర్ వెపన్లో కూడా రాజీవ్ గారు మనం అర్థం చేసుకోవాల్సిన 2-3 థింగ్స్ ఉన్నాయి. One is having the nuclear capability. రెండు, అసెంబుల్డ్ న్యూక్లియర్ వెపన్స్ ఎన్నాళ్ళు ఉన్నాయా లేదా. ఒకవేళ అసెంబుల్డ్ న్యూక్లియర్ వెపన్స్ ఉంటే స్టాక్ పైల్ ఎంత ఉంది. Number 3, assembled nuclear weapons లేకపోతే, స్టాక్ పైల్ అసలు లేకపోతే ఈ టెక్నాలజీని వాళ్ళు న్యూక్లియర్ వెపన్లో కన్వర్ట్ చేసేయడానికి ఎంత టైం పడుతుంది, వాళ్ళకి ఆ టెక్నాలజికల్ నోహో ఉందా, దాని తర్వాత దాన్ని డెలివర్ చేయగలిగిన వెపన్, దాన్ని డెలివర్ చేయగలిగిన సిస్టమ్స్ అంటే బై ఎయిర్ కానీ, బై సీ కానీ, బై గ్రౌండ్ కానీ, లేకపోతే బై గ్రౌండ్ కానీ వాళ్ళకి టెక్నాలజికల్ నోహో ఉందా, ఈ లింకేజ్ ఉందా లేదా అనేది ఎంత లింకేజ్ ఉన్నదనేది తెలీదు.
తెలియదు,
ఎస్టిమేట్స్ ఏంటంటే, వరల్డ్ ఎస్టిమేట్స్ ఏంటంటే వాళ్ళ స్ట్రాటజిక్ కమాండ్ అయితే, ఫోర్సెస్ కమాండ్ అయితే ఏదైతే ఉందో వాళ్ళకి ఆ లాంచ్ చేసే కేపబిలిటీ ఉందని అయితే ప్రపంచం ఇంటెలిజెన్స్ యూనిట్స్ నమ్ముతోంది.
నమ్ముతోంది.
There is confirmation from CIA and all also. But ఎంత స్టాక్ పైల్ ఉన్నది అనేది ఇప్పటికీ కూడా తెలియదండి మనకి. సో వాళ్ళు పవర్ఫుల్లా కాదా అనేది మనము చెప్పడం చాలా కష్టం. కానీ అట్ ప్రెసెంట్ వాళ్ళకి అబౌట్ 13 నుంచి 15 లక్షల దాకా యాక్టివ్ పర్సనల్, దాని తర్వాత అది కాక 5.5 లక్షల రిజర్వ్ పర్సనల్ కూడా ఉన్నట్టు చాలా క్లియర్గా వరల్డ్ రిపోర్ట్స్ ఉన్నాయండి.
What about South Korea? South కొరియాకి సంబంధించి వాళ్ళ దగ్గర ఏమైనా అణ్వాయుధాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా పవర్ఫుల్ వెపన్స్ కానీ కంపేర్ చేసుకుంటే south korea దగ్గర ఏమున్నాయి? south korea strength ఏంటి defence పరంగా?
Same thing once again south కొరియాకి వరల్డ్కి తెలిసిన ఇవి Stock pile of nuclear weapons లేదు, కానీ సౌత్ కొరియా క్లియర్గా టెక్నాలజికల్ నో how అయితే ఉంది. కానీ one advantage which South Korea has and North Korea doesn't have is the extent of friends. మొత్తం western bloc South Korea friends, they are close to South Korea. South కొరియాకి ఏమైనా జరిగిందంటే క్లియర్గా non proliferation, nuclear non proliferation treaty ఒకటి సౌత్ కొరియా చేత సైన్ చేయించడం జరిగింది. అది న్యూక్లియర్ ఫ్రీ కొరియన్ పెనిన్సులా 2004లో సైన్ అయిందండి ఒక treaty. As a part of that, South Korea agreed not to develop a nuclear stockpile. ఇటు వచ్చి ఏమైందంటే సౌత్ కొరియా మీద ఏమైనా సౌత్ కొరియా మీద ఏమైనా ముప్పు వచ్చిందంటే వెస్టర్న్ కంట్రీస్ అన్ని కలిసి ఉంటామని కూడా కమిట్మెంట్ ఇచ్చాయి. But South Korea certainly has mid range ballistic missiles క్లియర్గా ఉన్నాయి. న్యూక్లియర్ వార్ హెడ్స్ ఎంతసేపు అండి, లేకపోతే small size war heads even West can deliver to South Korea. Deliver చేస్తే వాటిని లాంచ్ చేయగలిగిన టెక్నాలజీ అయితే చాలా క్లియర్గా సౌత్ కొరియా ఉంది, టెక్నాలజికల్ నోవాల్ అయితే ఉంది. But submarine launch ballistic missiles develop చేసిన ఏకైక world country, non nuclear armed country in the world to have develop submarine launch ballistic missiles. అంటే వాళ్ళు గ్రౌండ్ నుంచి సీ నుంచి కూడా వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ లాంచ్ చేయగలుగుతారు.
South Korea.
So South Korea, so వాళ్ళకి వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ గ్యారంటీగా ఉన్నాయి. బట్ న్యూక్లియర్ వెపన్స్ అంటూ వాళ్ళ దగ్గర లేవు. బట్ that doesn't matter అండి. It doesn't matter because they have western friends who got nuclear weapons. So it is equal to having weapon, nuclear weapon అండి. అండ్ north korea భయం అదొకటి, ఎందుకంటే సౌత్ కొరియా మీద దాడి చేస్తే యుఎస్ఏ, యూకే కూడా, యుఎస్ఏ, యూకే, ఫ్రాన్స్, జర్మనీ కూడా యుద్ధంలోకి దిగుతాయి అనేది చాలా క్లియర్ గా తెలిసిన, even Japan for that matter of fact will get into the war అనేది చాలా క్లియర్ గా తెలిసిన
ఈ కంట్రీస్ అన్నీ కూడా సౌత్ కొరియాకి మద్దతుగా వస్తాయి, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, అవసరాన్ని బట్టి డైరెక్ట్గా వస్తాయి.
గ్యారంటీ డైరెక్ట్ గా వస్తాయండి. యూకే, యుఎస్ఏ, జపాన్ అయితే చాలా క్లియర్ గా డైరెక్ట్ గానే వస్తాయండి నన్ను అడిగితే. అండ్ యూకే, యుఎస్ఏ వచ్చాయంటే ఫ్రాన్స్ కూడా రావడం చాలా గ్యారంటీ, చాలా చాలా వరకు గ్యారంటీడ్ అండి.
వీళ్ళకి మద్దతుగా వచ్చేది కేవలం రష్యా మాత్రమేనా? ఎందుకంటే ఈ మధ్యనే ఒక నెల రోజుల కిందట, 3 వారాల కిందట పుతిన్ కలిసినట్టుగా, Putin and Kim Jong Un కలిశారు, మీకు గుర్తుండే ఉంటుంది.
కరెక్ట్.
రష్యా ఒక్కటే మద్దత నార్త్ కొరియాకి, ఇంకా అదర్ కంట్రీస్ ఏమన్నా వీళ్ళకి?
సో చైనా కూడా మద్దతు ఇవ్వచ్చు అండి.
చైనా కూడా.
చైనా కూడా మద్దతు ఇవ్వచ్చు. కమ్యూనిస్ట్ బ్రదర్హుడ్ వాళ్ళకి ముందరి నుంచే ఉంది. చైనాతో చాలా క్లోజ్, జీ జిన్ పింగ్ తోటి కిమ్ జాంగ్ కి మంచి రిలేషన్స్ ఉన్నది, చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయని, దో వాళ్ళు మీడియా ఫోటోగ్రాఫ్స్ లో వాటిలో రాకపోయినా కూడా ఆయనతో చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయని చాలా స్ట్రాంగ్ రిపోర్టింగ్ ఉంది. సో చైనా కూడా మద్దతు ఇస్తుంది అనడంలో మనము చాలా క్లియర్ గా తెలిసిన విషయం మనకి.
సో కమ్యూనిస్ట్ బ్రదర్హుడ్ కాబట్టి చైనా కూడా, రెండు పెద్ద కంట్రీస్ సపోర్ట్ అయితే north korea కూడా ఉంది. సో మనం
Active or passive support గ్యారంటీగా ఉంటుందండి.
అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏమైనా ఉద్రిక్తత మరింత ఏమైనా శృతిమించే పరిస్థితి ఉంటే ఇటు అమెరికా కానీ ఇటు రష్యా కానీ వాళ్ళని శాంతింపజేస్తాయా? ఎందుకంటే already Russia is busy with headaches ఉన్నాయి.
చేస్తాయండి.
ఆల్రెడీ ఉక్రెయిన్తో వార్ నడుస్తోంది ఒక పక్క, అలాగే అమెరికా కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కి మద్దతుగా ఉండాలి కాబట్టి ఇక్కడ వార్ నడుస్తుంది.
కరెక్ట్.
Israel versus Hamas, Hezbollah, Houthi ఈ వార్ నడుస్తుంది. So both big countries are busy with wars only. So ఇప్పుడు మరొక కొత్త వారు ఇప్పుడు మళ్ళీ పుట్టుకొస్తే అది వీళ్ళకి తలకు మించిన భారం అవుతుందని చెప్పి వీళ్ళని కామ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాయా, లేదు పర్వాలేదు దిగండి రంగంలోకనే ఏమన్నా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా?
అంటే మీరు హిస్టారికల్గా నన్ను అడిగారంటే north korea ఇంకా 1950 to 1953లో వాళ్ళకి కొరియన్ వార్ జరిగిందండి, if you remember. దానిలో వాళ్ళు ఇన్ఫాక్ట్ సోల్ దాకా వెళ్ళడం అయింది. అండ్ దాని తర్వాత 1953లో అనుకుంటా ఆర్మిస్టైస్ సైన్ అయింది వాళ్ళిద్దరికి మధ్యలో. అండ్ అది మిలిటరీ ఆర్మిస్టైస్ కమిషన్ సైన్ చేయించింది. సో ఇదేంటంటే వెస్టర్న్ యూరోపియన్ యూనియన్ కంట్రీస్, ఇప్పుడు కరెంట్ యూరోపియన్ యూనియన్ కంట్రీస్ అంటే స్వీడన్, పోలాండ్, చెకోస్లోవాకియా, స్విట్జర్లాండ్, ఇవన్నీ వీళ్ళందరూ కలిసి ఆర్మిస్టైస్ సైన్ చేయించారు. మొత్తం బేసికలీ వెస్టర్న్ కంట్రీస్ కలిసి వాళ్ళ చేత సైన్ చేయించారు. కానీ north korea చాలా దెబ్బతిందండి దానిలో. వాళ్ళు సోల్ దాకా వచ్చి వాళ్ళు సోల్ని కూడా ఆల్మోస్ట్ క్యాప్చర్ చేసేసుకున్నా కూడా, బ్యాటిల్ ఆఫ్ ఇంచియన్ చాలా ఫేమస్ బ్యాటిల్ ఇది. యుఎస్ఏ వాళ్ళు బ్యాటిల్ ఇంచియన్లో వాళ్ళు ల్యాండ్ అయ్యారు. వాళ్ళ ట్రూప్స్ని, అంఫీబియస్ ట్రూప్స్ని ల్యాండ్ చేయించారు. అయితే దాని దెబ్బతోటి వీళ్ళు చాలా చాలా డిస్టెన్స్గా, చాలా డీప్గా వాళ్ళు రిసోర్సెస్ కమిట్ చేయడంతో ఏమైందంటే మొత్తం యుద్ధంలో ఆల్మోస్ట్ 3 లక్షల మంది సోల్జర్స్ కోల్పోయారు north korea వాళ్ళు.
ఓకే.
North Korean army.
ఏ సంవత్సరం అది?
1950 to 1953 అండి కొరియన్ వార్ జరిగింది. అప్పుడు ఆ దెబ్బ నుంచి, అంటే అదొకటి సైకలాజికల్ దెబ్బ అండి అది, more than anything else. Like మన తరం చెప్పుకుంటే 1962 వార్ని ఎట్లా మనం రిఫర్ చేసుకుంటాము, it's psychological blow more than physical blow. 3 లక్షల మంది పోతే మళ్ళీ ఆర్మీ రికవర్ కాలేదంటే ఎందుకు రికవర్ కాలేదని 100% రికవర్ అవుతుంది. కానీ ఏంటంటే it's psychological scar. మళ్ళీ యుద్ధం జరిగితే మళ్ళీ ఇట్లా జరిగిందంటే మనం కోలుకోగలుగుతామా అని ఒక డౌట్, ఆ సెల్ఫ్ డౌట్ ఉంటుంది. అది దాని నుంచి ఇంకా కోలుకున్నట్టు మాత్రం మనకి తెలియట్లేదు. బట్ ఏంటంటే సిమిలర్గా జరిగిందంటే మళ్ళీ యూఎస్ఏ ల్యాండ్ ఎంత అంటే వాళ్ళు సస్టైన్ చేయగలుగుతారా అని ఒక డౌట్ ఒకటి ఉంటుంది. That is one. దాని నెగిటివ్ ఎఫెక్ట్ south korea కూడా బాగా తెలుసు కాబట్టి they will not get into a war అన్నది నా రీడింగ్ అండి, current reading. As I understand, the Western countries are already actively collaborating with South Korea and as much as possible to with North Korea to de-escalate అండి. డీఎస్కలేషన్ టాక్స్ అయితే జరుగుతున్నాయని వింటున్నాను నేను వెనకాల నుంచి.
ఓకే,
They are, but అవి ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతాయనేది బేసికలీ ఏంటంటే రెండు పార్టీలు, it is clear like India Pakistan talks అండి.
చూడాలి.
మనము ఇండియా పాకిస్తాన్ మాట్లాడుకుంటున్నంత వరకు వాజ్పేయి గారు వెళ్ళి నవాజ్ షరీఫ్తో మాట్లాడారు. కానీ నవాజ్ షరీఫ్ గారికి ఏ దేశం మీద ఏ కంట్రోల్ లేదనేది మనం హోప్ చేయలే కదా. కంట్రోల్ లేదని తెలుసు కానీ కొంచెమైనా కంట్రోల్ ఉంటుందని అనుకున్నాము. అది తప్పమైంది, ప్రూవ్ అయింది, కార్గిల్ వార్ అయ్యింది.
అవును,
So that is how it is with talking to North Korea also. వాళ్ళ డిప్లొమాట్స్ తోటి ఎవరితో మాట్లాడినా కూడా లాస్ట్లో కిమ్ జాన్ పిచ్చోళ్ళ లేచి లేదు కుదరదు, నేను యుద్ధం చేస్తానంటే ఎవరు అనేది ఏం లేదు, ఎవరేం చేయలేరు.
ఎవరేం చేయలేరు. అవును,
సో ట్రయల్స్ అయితే అవుతున్నాయి. It will be good for the world. అంటే ఓవరాల్ పర్స్పెక్టివ్ చెప్పుకోవాలంటే it will be good for everyone if war doesn't happen అండి. ఇప్పుడు రెండు మూడు ఫ్రంట్స్ మీద యుద్ధాలు జరుగుతున్నాయి.
yes, what doesn't.
That is more than enough for the world అని నాకు అనిపిస్తుంది అండి.
Correct. Thank you so much Parameshwar garu. Thank you so much for your brief analysis. చూద్దాం, మీరు అన్నట్టుగా ఇది మాటల వరకు, హెచ్చరికల వరకు మాత్రమే పరిమితం అవుతుందా, లేకపోతే అంతకు మించి కిమ్ జోంగ్ ఉన్ ఏమైనా డ్రాస్టిక్ ఎక్స్ట్రీమ్ స్టెప్ ఏమైనా తీసుకుంటారనేది, తీసుకోకూడదనే కోరుకుందాం.
Thank you very much for joining us.
Thank you. Thank you.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.